నరదృష్టి అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ తగులుతుంది. ఆ నరదృష్టి తగిలినప్పుడు అందరూ దిష్టి తీసుకుంటూ ఉంటారు. అసలు ఈ నరదృష్టి ఏ విధంగా తాకుతుంది, ఎవరికి తాకుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని ఒక లైక్ చేసి, ఓం గం గణపతయే అని కామెంట్ చేయండి. ప్రతి ప్రాణికి కూడా, ప్రతి మనిషికి కూడా తన చుట్టూ కొంత ఆరా ఉంటుంది. ఆహార పాజిటివ్ ఆరా ఉండాలి. మనం మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఆరోగ్యంగా ఉన్నాము అంటే మన చుట్టూ కొంతమేర కొంత ఆరా ఉంటుంది. అంటే ఒక శక్తి దేవుని పటాల్లో వెనుక కొంచెం వెలుగు ఉన్నట్టుగా, కాంతి ఉన్నట్టుగా మనకు ఫోటోలు కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా కనపడని కాంతిపుంజం మన చుట్టూ కూడా ఉంటుంది. అయితే ఎవరెవరు పూజ, జపం, ధ్యానం అధికంగా చేస్తూ ఉంటారో వాళ్లకి శక్తివంతమైనటువంటి పాజిటివ్ ఆరా వాళ్ల చుట్టూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఎదుటివారి దృష్టి దోషాలు వాళ్లకి తగలడం తక్కువ. అంటే వాళ్లలో శక్తి అధికంగా ఉంది కాబట్టి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు నెగటివ్గా ఆలోచించడం వలన, అనారోగ్య పాలు కావడం వలన నెగిటివ్ ఆరా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో వాళ్లకి దృష్టి దోషాలు తగులుతూ ఉంటాయి. అంతేకాక మనం ఒక సొంత ఇంటిని కట్టుకుంటే ఆ ఇంటికి వాస్తు దోషం సరిగా లేకపోతే దృష్టి దోషాలు అనేవి తగులుతాయి. దృష్టి దోషాలు అంటే ఎదుటివాళ్లు చూడడం వలన, దృష్టితో చూడడం వలన దృష్టి దోషాలు ఏర్పడతాయి. చెడు దృష్టి అంటే ద్వేషంతోనూ, అసూయతోనూ, ఓరువలేని తనంతోనూ, కోపంతోనూ, మనమీద భరించలేని స్థితిలో వాళ్లు చూశారంటే అలా చూస్తే వాళ్ల కంటి చూపు ద్వారా కొంత నెగిటివ్ శక్తి వస్తుంది, మన మీద వ్యతిరేకంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మనలో పాజిటివ్ ఆరా దెబ్బతిన్నప్పుడు ఈ దృష్టి దోషాలు ఏర్పడతాయి. వీధి పోటు ఉన్నప్పుడు కూడా దృష్టి దోషం ఏర్పడుతుంది. వీధి పోటు అంటే రాజగుమ్మం, అంటే రహదారి గుమ్మం రోడ్డుకు ఎదురుగా ఉండడం అన్నమాట. అయితే అందరి ఇల్లు కూడా రోడ్డుకి ఎదురుగా ఉండాలి అన్న నియమం లేదు. రోడ్డుకు ఎదురుగా లేని ఇండ్లకు కూడా దుష్టు దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. ఎవరైనా ఓర్వలేని దృష్టితో చూడటం వలన దృష్టి దోషాలు ఏర్పడతాయి. పిల్లలకి దృష్టి తగిలితే బాగా చికాకు పడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అలా ఉన్న పిల్లలకి కాస్త రాళ్ల ఉప్పు తీసుకొని ఇరుగుదిష్టి, పొరుగుదిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి పోవాలి అని చెప్పి వాళ్ల చుట్టూ తిప్పేసి ఆ ఉప్పును బయటపడేస్తూ ఉంటారు. ఉప్పుతోనే కాక మిరపకాయలతో కూడా దిష్టి తీస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే పోతుందా? ఇది సైంటిఫిక్ రీజన్ ఏనా అని కొంతమంది సందేహిస్తూ ఉంటారు. ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని లాక్కొని శక్తి ఉంటుంది. వివాహ శుభకార్యాలు జరిగేటప్పుడు, కొత్త దంపతులు ఇంట్లోకి వస్తున్నప్పుడు దీప హారతి ఇచ్చి దిష్టి తీస్తూ ఉంటారు.
ఎర్ర
నీళ్లు తీయడం ద్వారా కూడా దిష్టి దోషాలు పోతాయి. గృహప్రవేశం చేసినప్పుడు, ఇల్లు కట్టుకున్నప్పుడు, వాస్తుశాస్త్రం ప్రకారం వీధి గుమ్మంలో పొయ్యిభగన బయట వైపు చూస్తున్నప్పుడు సింహద్వారం పైన ఇంటికి వాకిలి గుమ్మాలు ఎన్ని ఉంటే అన్ని గుమ్మాలపై గణపతి విగ్రహాన్ని పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు చాలామంది దృష్టి గణపతి అని పెడుతూ ఉన్నారు. అలా కాకుండా ఏ గణపతి నైనా పెట్టుకోవచ్చు. గణపతి కళ్లలో ఉన్న శక్తి ఎదుటివారి దృష్టిని హరించి వేస్తుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఇంటి గుమ్మానికి ఉన్న తలుపుకు పై భాగాన గణపతి విగ్రహాన్ని చెక్కిస్తున్నారు. అంటే కొందరు తప్పనిసరిగా గణపతి విగ్రహాన్ని కాని ఫోటో కాని పెట్టుకుంటూ ఉన్నారు. అంతేకాక కొందరు పై అంతస్తులో వీరభద్రుడి స్వామి ఫోటో కాని ముఖం కాని పెట్టుకుంటూ ఉన్నారు. అలా వీరభద్రుడు భయంకరంగా చూస్తూ ఉన్నప్పుడు వీళ్ల దృష్టి అక్కడే ఆగిపోతూ ఉంటుంది. దానివల్ల ఆ ఇంటి మీద దృష్టి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. అంతేకాక స్వస్తిక్ గుర్తు వేయడం ద్వారా కూడా దృష్టి దోషాలు పోతాయి. ఇలా అనేక రకాలుగా దృష్టి తీయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అలాగే పిల్లలకి దిష్టి తీసేటప్పుడు చేతి వేళ్లతో దిష్టి తీస్తూ ఉంటారు. ఇలా చేస్తున్నప్పుడు మన చేతి వేలల్లో ఉన్న శక్తి అంతా నెగిటివ్ ఎనర్జీని తీసేస్తూ ఉంటుంది. అలాగే పసి పిల్లలకు దిష్టి తగులుతూ ఉంటుంది. తల్లిదండ్రుల ద్వారా కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. ఈ పసిపిల్లలకు స్నానం చేపిచ్చేటప్పుడు చివరన ఒక చెంబు నీళ్లుతో దిష్టి తీసి రామ రక్ష అని నీళ్లు పడేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా వాళ్లకి మళ్లీ స్నానం చేయించేంతవరకు దిష్టి అనేది తగలదు. అలాగే అరికాళ్లల్లో కాటుక పెడుతూ ఉంటారు. ఇలా కూడా వాళ్లకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే పసిపిల్లలకి దృష్టిపూసలు కడుతూ ఉంటారు. అలా కట్టడం ద్వారా నలుపు అక్కడ ఉండడం వలన దృష్టి అనేది వెళ్ళిపోతుంది. దృష్టి తగిలినప్పుడు ఆవలింతలు రావడం, ఒళ్ళునొప్పులుగా ఉండడం, వాళ్లకి ఒళ్ళు బరువుగా ఉండడం, మత్తుతో తూలుతూ ఉండడం, రకరకాల మార్పులు కాలు కనబడుతూ ఉంటాయి. కొంతమంది గొడ్డలి కాల్చి తిప్పి పడేస్తూ ఉంటారు. కొందరు హారతి ఇస్తుంటారు. అంతేకాక కొబ్బరికాయ మీద కర్పూరాన్ని వెలిగించి తిప్పి పడేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా దృష్టి దోషాలు పోతాయి.